ఇక ఇప్పుడు మన ప్రజలందరికీ నిత్యం అవసరం వచ్చేటిది మనం రోజు ఇంట్లో వాడేది పాలు. అలాంటి పాల ఉత్పత్తి చేస్తూ లాభాలు పొందుతున్న రకరకాల రైతులను పరిచయం చేసిన, ఆవులతోని షెడ్డు నిర్వహిస్తున్న వారిని పరిచయం చేశా.
షెడ్డులో సుమారుగా ఎన్ని ఆవులు ఉన్నాయి ఇక్కడ మన దగ్గర?
ఫిఫ్టీ ప్లస్ యానిమల్స్ ఉన్నాయి సార్. యాభై పైగా యానిమల్స్ ఉన్నాయి. ఒక పదిహేను ఇరవై వరకు దూడలు ఉన్నాయి.
అంటే ఇది ఎంత విస్తీర్ణంలో ఉంది షెడ్ సుమారు?
ఫాడర్ అండ్ షెడ్ కన్స్ట్రక్షన్ వచ్చేసి ఒక ఆరు ఆరున్నర ఎకరాల విస్తీర్ణంలో ఉందండి.
బర్రెల షెడ్డు నిర్వహిస్తున్న వారిని పరిచయం చేశా.
ఈ డైరీ ఫామ్ ఎంత విస్తీర్ణంలో ఉంది? ఇప్పుడు ఎన్ని జీవాలు ఉన్నాయి ఇక్కడ?
ఇప్పుడు నా దగ్గర ఈ డైరీ ఫామ్ అర్ధ ఎకరంలో ఫామ్ ఉంది. ఇది ఆ గడ్డి స్పేస్ అనేది వేరే ఉంది.
ఓకే,
ఇప్పుడు మన దగ్గర ఉన్న జీవాలు ఇవి ఫార్టీ టు ఫిఫ్టీ ఎనిమల్స్ ఉంటాయి మా దగ్గర.
ఫిఫ్టీ ఎనిమల్స్ ఉంటాయి.
ఫిఫ్టీ ఎనిమల్స్ ఉంటాయి మా దగ్గర.
రెండు ఆవులతోనే యాభై ఆవుల సంతతి పెంచుకున్న సాధారణ రైతును కూడా చూపించిన.
మూడు అమ్మేసి ఒక్క ఉంచుకున్నాం, నాలుగు తీసుకొని ఒక ఆవు ఉంచుకున్నాం, మూడింటిని అమ్మేసినాం. దానికి పుట్టిన పిల్లతేని మళ్ళీ మేము వర్కౌట్ అయినాం.
వర్కౌట్ అయ్యారు. అంటే ఒక్క ఆవుతో ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని విస్తరించుకున్నారు.
సామర్థ్యం ఆవు ఉన్నది, అదే ఆవు అది అక్కడ
ఓకే, అంటే మీరు తెచ్చిన ఒక ఆవుకు పుట్టిన సంతతే ఇదంతా.
సొంత
మొత్తం యాభై ఆవుల పైగా ఉన్నాయా?
యాభై ఆవులు పైగా అయినాయి.
అంతేకాకుండా నిజంగా ఒక్క విషయం ఆలోచిస్తే రైతు స్వచ్ఛమైన పాలను ఉత్పత్తి చేస్తాడు. ఆ పాలను మనం తీసుకోకుంటే వివిధ కంపెనీలు కొనుక్కొని ఆ పాలను ఇక్కడ నుంచి వాళ్ళ దగ్గరికి తీసుకుపోయి ప్యాకెట్లలో రిలీజ్ చేసి అవి పాడవకుండా కెమికల్స్ కలిపి మళ్ళీ మనకి ఇక్కడికి వచ్చి తీసుకొచ్చి అమ్ముతారు.
అసలు రైతు దగ్గర పాలు కల్తీ అవ్వడం కాదు, పాల ఉత్పత్తియే కల్తీ ఉత్పత్తి నడుస్తుంది. పాలు పొద్దున్న ఐదు గంటలకు వచ్చి క్యాన్లు పెట్టుకొని అమ్ముకుంటే ఆయనకు ఫామ్ లేదు, ఆయనకు యానిమల్స్ లేవు, ఆయన పాలు అమ్ముతున్నాడు. ఎక్కడ ఈ పాలు? ఇప్పుడు పది గంటల టైం మధ్య పది గంటల టయానికి పోయి కూడా పాలు కావాలంటే పది నిమిషాలు తెప్పిస్తా అంటాడు ఆయన. కానీ దానిలో ప్రోటీన్ పరీక్ష నిర్వహిస్తే అది ఏందనేది అర్థమవుతుంది. ఈ ప్రోటీన్ పరీక్షలో కూడా మెలామిల్ అనే పదార్థం కలపడం వల్ల, ఇంకేదో ఇంకేదో పదార్థాలు కలపడం వల్ల ఆ ప్రోటీన్ పరీక్షలలో కూడా స్క్రూటినీ చేయడానికి వీలు లేకుండా అంత వాటిని కల్తీ చేసి వినియోగదారులకు అమ్ముతారండి. ఇది ఒక వ్యసనం.
ఇదంతా జరగడానికి రెండు మూడు రోజుల సమయం పడుతుంది. కానీ మనం అది గుర్తించాం. రైతు దగ్గర నుంచి స్వచ్ఛంగా పక్కకే ఉన్న రైతు దగ్గరకు పోయి కొనుక్కోం. అదే పాల ప్యాకెట్ రేట్ ఇస్తే రైతు మనకు పాలిస్తాడు. అది మార్చలేకపోతున్నాం. అదే విషయాన్ని అందరికి అర్థమయ్యేలా చెప్పింది key life. ఇక మన ఛానల్లో పెద్ద ఇండస్ట్రీలు ప్లాస్టిక్ రహిత ఉత్పత్తులు చేస్తున్న హైదరాబాద్కు చెందిన ఏఐసిఎంటీ.
ఏంటి అని అంటే మీరు అన్నట్టు భావి తరాలని ప్రశ్నిస్తుంది అని చెప్పారు చూసారు, అది వాస్తవము.
అవును,
ఏంటి అని అంటే ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్ ఇప్పుడు మన జీవితంలో ఎలా అయిపోయింది అని అంటే అది part and parcel of life. అంటే ఒక చిన్న వ్యాపారి తన ఏ వస్తువుని అమ్మాలి అన్నా సరే ఒక క్యారీ బ్యాగ్ కావాలి. అలానే మనం ఏ వస్తువు ఇంటికి తీసుకెళ్లాలన్నా క్యారీ బ్యాగ్ కావాలి. అండ్ మనకి క్యాన్సర్ కలిగించే అంటే ఎన్నో లక్షణాలు దాంట్లో ఉన్నాయి. బీ ఇప్పుడు మనకి పాలీఎథిలిన్తో దాంట్లో బీపీఏ ఉంటుంది, టాక్సిక్స్ ఉంటాయి. సో దానివల్ల మనకి అంటే ఫ్యూచర్ జనరేషన్స్కి మైక్రో ప్లాస్టిక్స్ పెద్ద సమస్య అయిపోయింది.
మనకి కంపోస్టబుల్ బ్యాగ్స్ని ఆల్టర్నేటివ్గా తీసుకొచ్చాము మేము. ఎలా అని అంటే మన డిఆర్డిఓ వాళ్ళు ఒక టెక్నాలజీ ట్రాన్స్ఫర్ ఇచ్చారు. అండ్ అంటే వాళ్ళ సెమినార్ మేము అటెండ్ అయినప్పుడు మా అన్నయ్య, నేను అండ్ మా చెల్లి వాళ్ళు ఇద్దరు, సో మా అందరికీ ఒక ఐడియా వచ్చి ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టాలి అని అనుకున్నప్పుడు ఈ డిఆర్డిఓ సెమినార్ అటెండ్ అయ్యాము. ఆ సెమినార్లో వాళ్ళు మమ్మల్ని ఫస్ట్ అడిగిన క్వశ్చన్, ఒక్కరోజు వాడి పడేసే బ్యాగ్కి ఐదు వందల సంవత్సరాల లైఫ్ టైం అవసరమా, అలాంటి అవసరం ఉంది అని చెప్పేసి మీరు ఎవరైనా అనుకుంటున్నారా?
సో అంటే మన మన దగ్గర ఉత్పత్తి.